అలాగే మీరు కూడా లోకేష్ బాబు గారితో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారనిపిస్తున్నారు. కాబట్టి సార్ ఒక ఎక్కువ టైం ఇచ్చే అవకాశం ఇద్దామనే ఉద్దేశంతో ముగిస్తున్నాను. మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు. Thank you.
ఇప్పుడు మీరందరూ ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి మన నాయకుడు, తెలుగు ప్రజల ఆశాద్వీపం, తెలుగు ప్రజల ధీరత్వం, గౌరవ నారా లోకేష్ బాబు గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
మా అందరికీ నమస్కారం. వేదికమైనున్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. గత ప్రభుత్వాలు మీరు చూశారు తల్లి, పరదాలు కట్టుకునేవారు, బ్యారికేడ్లు పెట్టుకునేవారు. ప్రజాప్రతినిధులు ఏనాడు ప్రజల్ని కలిసే పరిస్థితి లేకుండా పోయింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అది ఉండకూడదు. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి సర్పంచ్ గారు ప్రజల్లోనే ఉండాలి, పరదాలు ఉండకూడదు, బ్యారికేడ్ ఉండకూడదు.